ముందుగా మనకి బకాయిలు ఎన్ని ఉన్నాయని చూస్తున్నట్లయితే న్యూ డిఏ 2023 జూలై నాటికి 33.67%కి అయితే డిఏ డిఆర్లు అయితే చేరుకున్నాయి. ఇక పిఆర్సీ 2022 అనంతరం మనకు ఇచ్చిన డిఏ ఉత్తర్వులు, పిఎఫ్ సిపిఎస్ ఉద్యోగుల ఎరియర్స్ వివరాలు చూస్తున్నట్లయితే జీవో ఎంఎస్ నెంబర్ 66 2023 మే ప్రకారం చూస్తున్నట్లయితే 20.020% నుండి 22.750%కి అయితే చేరుకుంది. ఇది క్యాష్ రూపంలో అయితే చెల్లిస్తున్నారు, కానీ మిగతాది ఎరియర్స్ రూపంలో మూడు వాయిదాలుగా ప్రభుత్వం ప్రకటించింది. ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి సెప్టెంబర్ 2023 సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్ ఎనబుల్ కాలేదండి. అలాగే సెకండ్ ఇన్స్టాల్మెంట్ డిసెంబర్ 2023 సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ ఎనేబుల్ కాలేదు. అలాగే ఇక థర్డ్ ఇన్స్టాల్మెంట్ మార్చి 2024 సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ ఎనబుల్ కాలేదు. అలాగే ఇప్పుడు జీవో ఎంఎస్ నెంబర్ 113 ప్రకారంగా చూస్తున్నట్లయితే 2023 అక్టోబర్లో 22.750% నుంచి 26.390%కి చేరుకుంది. ఇక ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి 2024 ఏప్రిల్లో సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్లు ఎనబుల్ కాలేదండి. అలాగే ఇక సెకండ్ ఇన్స్టాల్మెంట్ జూలై 2024 సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ ఎనబుల్ కాలేదు. అలాగే ఇక థర్డ్ ఇన్స్టాల్మెంట్ అక్టోబర్ 2024 సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్లు ఎనబుల్ కావాల్సి ఉంది. అలాగే ఇప్పుడు GO MS number 28 date వచ్చేసి 2024 మార్చిలో 26.390% నుంచి 30.030%కి అయితే చేరుకుంది. దీన్ని కూడా ప్రభుత్వం క్యాష్ రూపంలో అయితే చెల్లించింది, కానీ మిగతాది ఎరియర్స్ రూపంలో అయితే చెల్లిస్తుందని ప్రకటించింది. ఇక ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి ఆగస్ట్ 2024 సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్లు ఎనబుల్ కావాల్సి ఉంది. సెకండ్ ఇన్స్టాల్మెంట్ నవంబర్ 2024 సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్లు ఎనబుల్ కాలేదు. అలాగే ఇక థర్డ్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి ఫిబ్రవరి 2025, అంటే ఈ కొత్త సంవత్సరం సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ ఎనబుల్ అవుతాయో లేదా అనేది ఇంకా వేచి చూడాల్సి ఉంది. ఇక నెక్స్ట్ జీఓ ఎంఎస్ నెంబర్ 30 ప్రకారం డేట్ వచ్చేసి మార్చి 2024 15వ తారీఖు అండి. అప్పటి వరకు 30.030%గా ఉన్న డిఏ 33.670%కి చేరుకుంది. దీన్ని కూడా ఎరియర్స్ రూపంలోనే ప్రభుత్వం ప్రకటించింది. ఇక ఫస్ట్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి సెప్టెంబర్ 2024 సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ ఎనబుల్ కాలేదు. సెకండ్ ఇన్స్టాల్మెంట్ వచ్చేసి డిసెంబర్ 2024 సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్స్ ఎనబుల్ కాలేదు. అలాగే ఇక థర్డ్ ఇన్స్టాల్మెంట్ మార్చి 2025 సిఎఫ్ఎంఎస్లో ఇంకా ఎరియర్స్ బిల్ ఎనబుల్ కాలేదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.